బాధపడుతున్నారని నేను కొద్దిగా ఇది చేసిన. పోలీసులు బెయిల్ క్యాన్సల్ తెప్పిస్తే కోర్టుకు వచ్చి నేను కొద్దిగా అరిచిన.
ప్రసాద్ గారు, నేను మేడం దగ్గర ఉన్నా, ఒక 5-10 నిమిషాలు నేను కాల్ చేస్తాను.
మామ ఒత్తకురా ఒత్తకురా ప్రసన్న ఒత్తకు బేటా.
ఇంతగా ఏంది పిల్లల్ని ఎందుకు ఇంత అంటే వాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది.
ఇప్పుడు మీ కోర్టులో లాయర్లు లేరా అప్పుడు?
పాపం మా అక్క అందరు వచ్చి అందరు చూసుకుంటారు. నాకు నేను స్టెప్స్ దిగి ఇట్లా ఫస్ట్ ఫ్లోర్కి వస్తున్నా సెకండ్ ఫ్లోర్ నుంచి.
ఉమ్, ఉమ్,
ఒకటి ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చిండు. వస్తున్నాడు ఇట్లా నేను చూస్తూనే ఉన్నా, అమ్మ వీడు వస్తున్నాడు అనుకుంటూనే ఉన్నా.
ఉమ్,
ఏదో నాకు తెలుసు వాడు భయంగానే ఉన్నా నేను ఒక కొన్ని నెలల నుంచి. అమ్మ వీడు ఏందో వస్తున్నాడు అని ఇట్లా అనుకుంటున్నంత లోపలనే ఏమేమి మైనంపల్లిని అంటావా అని వచ్చి కొట్టు.
ఉమ్హు,
వాడిని మా కాలనీలో అన్ని కబ్జాలు అవుతున్నాయి అక్క, డిఫెన్స్ కాలనీలో.
ఉమ్, ఉమ్హు,
ఒక రెండు కొన్ని ఇల్లులన్నీ టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చేసిండు.
ఉమ్హు,
వాళ్ళు పార్టీ ఆఫీస్ కూడా పెట్టిండ్రు టీఆర్ఎస్ వాళ్ళు.
ఉమ్,
నీళ్ళను ఇల్లులన్నీ ఎట్లా కబ్జా చేసుకొని టీఆర్ఎస్కి ఇస్తారు? అది ఆ సొసైటీ ఆర్మీ వాళ్ళది.
ఉమ్.
వెంబడే అక్క గలీజ్ గలీజ్ వీడియోలు తీసి పెట్టారు. నన్ను
చాలా దౌర్జన్యం ఎక్కువైపోయిందమ్మా, చాలా అంటే చాలా అయిపోయింది వదిన అసలు.
అన్యాయంగా ఉంది, దౌర్జన్యం చాలా అన్యాయంగా ఉంది. ఇప్పుడు ఈ రకంగా ఎవరు ఏం మాట్లాడకూడదంటే ఎట్లా అసలు? ఎవరు ఏం మాట్లాడద్దు, వాళ్ళు చేసింది మనం చూస్తుండాలా
హలో,
వాడు ఇంకా అది రానన్నది ఒకటి వాడికి
అంటే ఎట్లా అవుతుంది?
ఇగో నేను పైన హాస్పిటల్.
తెలిసిపోయింది. మొత్తం అందరిని ఎగబెడుతున్నాడు మనుషుల మీదకి, అందరినీ. పార్టీ ఆడ పార్టీ కాదంటే కథం.
ఏది fifth floor?
Fifth floor 50.
ఏది
560 560.
560.
నేను ఏం మాట్లాడినా గొడవ చేస్తున్నారు ఏరియాలో. రాకుండా ఉందామా అంటే అందరు పాపం రమ్మని ఫోన్లు చేస్తారు.
మనం పార్టీకి నిలబడ్డప్పుడు రాకుండా ఉండలేం కదరా.
వచ్చి మా
నాకు ఊర్లలో కూడా ఇట్లనే బాగా టార్గెట్ చేస్తుర్రట, టార్చర్ పెడుతురట. ఎవరు మాట్లాడినా కూడా
సిటీలోనే ఈ పరిస్థితి ఉందో ఊళ్ళల్లో ఇంకేం.
సిటీలోనే ఉందమ్మా, ఊర్లలో ఉండదు అదనమా,
ఊర్లలో ఇంకా దారుణం ఉంటుంది అక్క.
దారుణంగా ఉంటుంది జమ్మక్క.
ఊర్లలో చాలా దారుణం ఉంటుంది.
ఇంకా దారుణంగా ఉంటుంది ఊర్లలో.
సిటీలోనే మేము జర పవర్గా ఉండి అందరం కాపాడుదామని చేస్తున్నాం కానీ
కొద్దిగా సేఫ్ మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి కొద్దిగా ఇదిగా ఉన్నాం. అంటే ఈ రకంగా కనీసం మాట్లాడగలుగుతున్నాం. అక్కడ అసలు మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు అస్సలు.
నోరు ఇప్పనిస్తలేరు కదా సిటీ డిస్టిక్లలో అయితే.
అవును
ఫోన్ చేస్తున్నాను కింద వాళ్ళు.
ఇంటి మొత్తం కాలనీలో అన్నందుకు అక్కడికి మైనంపల్లి వచ్చేసి
వెళ్దాం మిగతాడు కూడా వస్తా.
వస్తున్నాం, వచ్చేస్తున్నాం,
పోలీసులకు పోయి SC/ST case పెట్టండి మీ మీద.
నేను
వచ్చేస్తున్నాం,
అక్క
మీ మీద.
వదినమ్మా
వస్తాను.
అయితలే అయితలేమ్మా, మొత్తం మూసుకుంది.
అవ్వట్లేదు అవ్వట్లేదు,
ఓపెన్ అవుతలేదు
దాని మీద కొట్టింది కదా దెబ్బ, ఇట్లా కొట్టంగానే పంచి పడ్డది.
ఓపెన్ అవ్వట్లేదు.
ఆ బాబుకి.
అమ్మా నువ్వు ఏడవకమ్మా, ఏడవకమ్మా,
అక్క రాకపోతే ఆ బాబుకి ఇగో
వచ్చేస్తున్నాం.
నువ్వు ఏడవకమ్మా, ఏడవ.
చెప్పిన
అక్క అక్క ఇది తుడవకండి, ఇది తుడవకండి, ఇది మరి వాసన, తుడవకండి,
ఆ,
వాడు
ఇది తుడవనికండి, ఇది తుడవనికండి, మరి వరకు వాసన.
మైనంపల్లి అంటావా
మైనంపల్లి వాళ్ళ చుట్టాలా?
నువ్వు అంటావా నేను
ఆ,
వాళ్ళ అనుచరులు.
వాళ్ళ
ఆ,
ఎంబడి ఉంటాడు వాడు, ఎంబడి ఉంటాడు.
అనుచరులు
లేదా
ఇంత
ఆయన లాయరా మరి?
రీసెంట్గా అయిండక్క. అయితే.